మార్నింగ్ తెచ్చిన చికెన్లో కొంచెం తీసేసి కర్రీ చేసేసాను. ఇంకొంచెం పక్కకు పెట్టి ఈవినింగ్ టైంలో చికెన్ పులావ్ చేశాను. ఓన్లీ చికెన్ అనే కాదు, నాన్ వెజ్ ఏదైనా సరే మొత్తం ఒకేసారి వండేయను, కొంచెం తీసి పక్కకు పెట్టి తర్వాత వండుతాను. మిడిల్ క్లాస్ మెంటాలిటీ అంటే ఇదేనేమో. పుట్టింది పెరిగింది మిడిల్ క్లాస్లో కాబట్టి ఇంకా ఎంత హైలో ఉన్నా ఎంత డౌన్లో ఉన్నా ఆ మెంటాలిటీ అయితే పోదు. ఈ విషయం అనే కాదు, ఏ విషయంలోనైనా అంతే. 6 నెలలు సావాసం చేస్తే వాళ్ళు వీళ్ళు అవుతారు, వీళ్ళు వాళ్ళు అవుతారు అంటారు కదా. 6 నెలలు కాదు, 6 సంవత్సరాలు చేసినా నేను మాత్రం మారను. ఎక్కడున్నా ఎక్కడున్నా నేను మాత్రం ఇంతే. నాతో సావాసం చేసిన వాళ్ళు నాలా మారిపోవాల్సిందే కానీ నేనైతే మారిపోను, లాంగ్వేజ్ అయినా బిహేవియర్ అయినా. చికెన్ పులావ్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, విడివిడిగా మీట్ కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చికెన్ పులావ్ని కుక్కర్లో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలని ఒక లాంగ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ చేయండి, కొలతలతో సహా లాంగ్ వీడియోలో చెప్తాను.